హలో అండి, నమస్తే. Welcome back to our channel Aruna Ravuru. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మా ఇంట్లో పెళ్లి హడావిడి అయితే స్టార్ట్ అయిపోయిందండి. మా ఫ్యామిలీ అంతా ముందు రోజే వచ్చేసాము. ఈరోజు అయితే ముహూర్తపు రాట. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ నుంచి పెళ్లి వీడియోస్ అన్నీ కంటిన్యూగా వస్తాయి. మా వైపు పెళ్ళిళ్ళు ఎలా జరుగుతాయి అనేది చూపిస్తాను. ఈరోజు ముహూర్తపు రాట, ఇంకా పెళ్లి కొడుకుని చేయడం, పెళ్లి కూతురుని చేయడం అన్ని వీడియోలు ఉంటాయి. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియోని లైక్ చేయడం లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ముహూర్తపు రాట టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ అండి, ఎనిమిది నలభై నిమిషాలకు అనమాట. ఫ్యామిలీ అందరం ఇంకా హడావిడిగా అయితే రెడీ అయిపోతున్నాము, టైం అయిపోతుందని. పంతులు గారు అయితే ముందుగానే వచ్చేసారండి. అతను ఏం అడుగుతున్నారో అయితే నేను అవన్నీ అందిస్తున్నాను అనమాట. అక్కడ అవి తీసుకురండి, ఇవి తీసుకురండి అంటున్నారు. నేను ఇంకా అవన్నీ కూడా ఇస్తున్నాను. నేనైతే ఇంక రెడీ అవ్వలేదు, ఇంకేం కావాలనేది చూస్తున్నానండి. ఈ పంతులు గారు వచ్చేసి మా ఊరు నుండి వచ్చారు. మా ఫ్యామిలీలో జరిగే అన్ని పెళ్ళిళ్ళు కూడా ఇతని చేతుల మీదుగానే జరిగాయండి. చాలా చక్కగా చేస్తారు, కానీ సంభావన మాత్రం చాలా గట్టిగానే తీసుకుంటారనమాట. ఈవిడ మా పిన్ని అండి, మా పెద్ద పిన్ని. ఫస్ట్ టైం వీడియోలో చూపిస్తున్నాను. ముహూర్తపు రాట ఈ డబ్బాలోనే వేస్తారు. ఆ డబ్బాకి ఇంకా పసుపు కుంకుమ బొట్లు పెట్టి రెడీ చేస్తుంది రాట వేయడానికి. రాట వేయడం ఈ రోజైతే పెళ్ళి మరుసటి రోజు అండి. మేమైతే ముందు రోజే వచ్చామండి, రాట ముందు రోజు. నేను మా పెద్ద అబ్బాయి వచ్చాము. ఇంక మా చిన్నోడు మా ఆయన అయితే రాలేదు. మా చిన్నోడికి ఎగ్జామ్ ఉందని చెప్పేసి వాడి కోసం అయితే ఉండిపోయారు. ఆ రోజు సాయంత్రం అయితే వస్తున్నారు. ఈ ఎగ్జామ్స్ ఎప్పుడు కూడా ఈ పెళ్ళిళ్ళ టైంలోనే వస్తాయండి. ఎప్పుడు మాకు ఎప్పుడు టెన్షనే. మా పిన్ని మా చెల్లి వాళ్ళు వచ్చారనమాట. వాళ్ళు మేము కలిసి వచ్చేసాము. ఇక్కడైతే అందరూ ఒక్కొక్కరు వస్తున్నారు, టైం అవుతుంది కదా రాటకి. మీలో ఎంతమందికి తెలుసో చెప్పండి ముహూర్తపు రాట ఎందుకు వేస్తారనేది. నాకు తెలిసిందైతే ఈ వీడియోలో కొంచెం చెప్తాను. ముహూర్తపు రాట అనేది పెళ్లి రోజు ముందు రోజు జరిగే శుభకార్యం. ముహూర్తపు రాట ఎందుకు వేస్తారంటే పెళ్లి జీవితం శుభంగా సాగాలని, గ్రహదోషాలు అశుభ సమయాలు దూరంగా ఉండాలని, దేవుని ఆశీర్వాదం కోసం దేవతలను పూజించి పెళ్లి కార్యక్రమం విజయవంతంగా జరగాలని అయితే ప్రార్థిస్తారు. కొత్త జీవితానికి మంచి ప్రారంభం కావాలని అయితే ఈ ముహూర్తపు రాట వేస్తారండి. పెద్దల ఆశీర్వాదంతో ప్రారంభమైన ప్రతి వివాహం ముందు కూడా ఈ పద్ధతి అనేది మన సాంప్రదాయంలో ఒక భాగంగా ఉందండి. పూజ అయితే స్టార్ట్ అయిందండి. ఇంకా కూర్చున్నారనమాట మా అయ్య, అక్క, పెళ్ళి కొడుకు. ఇంతకుముందు ఎంగేజ్మెంట్ వీడియో పెట్టాను కదండి, చూసారు కదా. ఇక్కడ నా పక్కన నిల్చుంది కదా తను మా చెల్లి.
ఒక పక్క పూజలు అవుతుంటే ఇంకొక పక్క మేమైతే ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకుంటున్నాము అందరము. ఇక్కడ చూడండి అన్నయ్య చెల్లెల అబ్బాయి అనమాట త్రిశివు, ఇంకా మా దియాన్షు మేనల్లుడు, ఇద్దరినైతే ఎత్తుకున్నాడు. మామూలు అల్లరి కాదండి అస్సలు, చాలా అల్లరి పెట్టారు ఈ పెళ్ళిలో అయితే. ఇక్కడైతే అందరం ఫొటోస్ అయితే తీసుకుంటున్నాం. ఇక్కడ చూడండి జ్యోత్స్న, పావని, ఇంకా చెల్లి, అమ్మ, పిన్ని అందరూ కూడా ఈ వీడియోలో అయితే ఉన్నారు. ఇక్కడైతే రాటకి వేయడానికి అయితే అందరు రెడీ చేస్తున్నారనమాట. టైం అవుతుంది. రాటకి అందరూ పేరెంటాలు పసుపు రాస్తారు కదండి, పసుపు రాసి బొట్టు అవి పెడతారు కదా, ఇక్కడైతే తీసుకెళ్తున్నారనమాట అందరూ పసుపు రాయడానికి.
ఒక టూ మినిట్స్ వీడియో అండి. పిల్లలు ఎలా తీసేశారనమాట, కొంచెం అడ్జస్ట్ అవ్వండి. ఒక టూ మినిట్స్ పెడుతున్నాను ఇది. ఇక్కడ రాట అయితే వేసేసామండి. రాట వేసాక ఇక్కడ ఇసుకతో అయితే నింపుతారనమాట ఆ డబ్బాని. అందులో ఇంకా నవధాన్యాలు అన్నీ కూడా వేసామండి, ఇందాక ముందు చూపించాను కదా.
ఇంకా రాట వేసేసాక అక్కడ పూజ అంతా అయిపోయాక ఇక్కడ పెళ్లి కొడుక్కి పసుపు అయితే రాస్తారండి. అందరం కలిసి పసుపు అయితే రాస్తామన్నమాట. ఇక్కడ ఇక్కడ అంతా అయిపోయాక అన్ని కార్యక్రమాలు అయిపోయాక పైకి తీసుకెళ్ళి ఇంకా పెళ్లి కొడుకుని అయితే తయారు చేస్తారండి. ఇక్కడ అందరం కలిసి పెళ్లి కూతురు వాళ్ళ ఇంటికి వెళ్తున్నామండి. పెళ్లి కూతురు చేయడం కోసం పెళ్లి కూతురుని చేస్తామన్నమాట. ఇక్కడ దగ్గరే నెల్లు. ఇక్కడ చూడండి, ఈ అమ్మాయి పెళ్లి కూతురు, బాగుంది కదా. ఇక్కడ పెళ్లి కూతురుని తయారు చేయడానికి వెళ్ళేటప్పుడు వాళ్ళ ఇంటికి పసుపు కుంకుమ, పసుపు కొమ్ములు, ఇంకా అరటిపళ్ళు, కొబ్బరికాయలు అవన్నీ కూడా తీసుకెళ్తాము. తర్వాత అమ్మాయికి కొంచెం పసుపు రాసి బొట్టు పెట్ బొట్టు అయితే పెడతారు.
అమ్మాయి వాళ్ళకి ముహూర్తపు రాట ఏం లేదండి, ఇలా పెళ్లి కూతురుని చేయటమేని. పెళ్లి కూతురు అయితే బాగుంది కదండి.
పెళ్లి కూతురిని చేసేసాక ఇంకా ఇక్కడే భోజనాలు అయితే చేయాలండి. భోజనాలు చేసేసాక ఇంకా ఇంటికైతే వెళ్ళిపోయాము. తర్వాత ఇంకా మిగతా వీడియోస్ అన్నీ కూడా వస్తాయండి, కంటిన్యూగా చూడండి. హల్దీ వీడియో ఇంకా పెళ్లి వీడియోస్ అన్నీ కూడా వస్తాయి. వీడియోస్ అయితే మిస్ అవ్వద్దు. మీ వైపు ఎలా జరుపుకుంటారు అనేది కూడా కామెంట్ చేయండి. ఏవైనా ఇక్కడ ఫలదానం అయితే ఇప్పిస్తున్నారనమాట పెళ్లి కూతురు చేత. ఈ సైడ్ నిల్చున్నారు కదా ఇద్దరు, బ్లూ సారీస్, గ్రీన్ బ్లూ, వీళ్ళిద్దరు కూడా పెళ్లి కూతురు మేనత్తలు అనమాట. ఈ అమ్మాయి వచ్చేసి పెళ్లి కొడుకు పెళ్లి కూతురికి తోటికోడలు. తర్వాత ఇంటికి వచ్చేసాక పెళ్లి పీనైతే వేస్తున్నారండి. మాలో mhurthapurata రోజే పెళ్లి పీనైతే వేస్తారనమాట. మండ కళ్యాణ మండపంలో పెళ్ళైనా సరే ఇంట్లో కంపల్సరీ పెళ్లి పీనైతే వేస్తామండి. ఓకే అండి, వీడియో అయితే ఇది.